Bhadradri Kothagudem జిల్లాలో బైక్పై అక్రమంగా గంజాయి తరలిస్తున్న వ్యక్తిని పట్టుకునేందుకు ప్రయత్నించిన పోలీసులను ఢీకొట్టి పారిపోయిన యువకుడు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బైక్పై అక్రమంగా గంజాయి తరలిస్తున్న వాహనాన్ని ఆపేందుకు యత్నించారు పోలీసులు. పోలీసులను ఢీకొట్టి పరారైన నిందితుడు. గంజాయి అక్రమ రవాణాను అడ్డుకునేందుకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా SP Rohit Raj bridge centre checkpost వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేయగా చోటు చేసుకుంది ఈ ఘటన. ఈ ఘటనలో పోలీసులకు స్వల్ప గాయాలయ్యాయి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.